అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమము చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఉన్న నగిరి నియోజకవర్గంలో చాలా దారుణంగా జరిగిందని, ఫలితంగా చివరి స్థానం వచ్చిందని ఆంధ్రుల ఆరాధ్య పత్రిక, తెలుగుదేశం పార్టీ శ్రేణుల అభిమాన పత్రిక ఆంధ్రజ్యోతి నిన్నటి రోజున అంటే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు ప్రచురించింది. ఇంతకన్నా నగిరి తెలుగుదేశం పార్టీకి వేరొక అవమానం ఉంటుందా అంటే ఉండడానికి అవకాశమే లేదు. ఇది ఎంత అవమానం అండి చూడండి. చిత్తూరు పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో ఉంటే నగిరి నియోజకవర్గం చిట్ట చివరిలో ఉంది. అదే నగిరి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓట్ల మెజారిటీ దాదాపు నలభై వేలు దాటింది. దీన్ని బట్టి మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఎన్నికల్లో నలభై వేల ఓట్ల మెజారిటీ అన్నది తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న అభిమానానికి ప్రత్యక్ష నిదర్శనమని నేను గట్టిగా చెప్తున్నా. అంతే తప్ప ఎమ్మెల్యేగా నిలబడిన వ్యక్తి యొక్క ప్రతిభా పాటవాలైతే కాదు. అదే సుపరిపాలన తొలి అడుగులో నగిరి చిట్ట చివరి స్థానంలో ఉంది అంటే నగిరి నియోజకవర్గానికి సారథ్యం వహిస్తున్న నాయకుడి యొక్క వైఫల్యానికి ఇంతకన్నా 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 సాక్ష్యం కావాలా? నగిరిలో అంతకుముందు వదిలేసేయండి, వైసీపీ పాలన ఉండింది, గంజాయి అమ్మారు, సారాయి అమ్మారు, ఇసుక అమ్మారు, గ్రావెల్ అమ్మారు, కంకర అమ్మారు, ఎర్రచందనం అమ్మారు, వాళ్ళు తాడమ్మారు, వాళ్ళు తాగాడ అమ్మారు అని అనుకుందాం. ఇప్పుడు ఎవరిది పాలన? చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కంటి మీద కునుకు లేకుండా జగన్ పుణ్యమా అంటూ అధోగతికి వెళ్ళిన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా పైకి తెస్తామా అని ఆయన తపన పడి దేశ విదేశాలు తిరుగుతూ ఎక్కడెక్కడ నిధులు తెస్తామా, అమరావతిని ఎలా అభివృద్ధి చేస్తామా, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తామా అని తపిస్తూ ఉంటే నగిరి దేంట్లో అభివృద్ధి చెందుతుందో తెలుసా?
గంజాయి స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్, ఇసుక స్మగ్లింగ్, గ్రావెల్ స్మగ్లింగ్, కంకర స్మగ్లింగ్, రేషన్ బియ్యం స్మగ్లింగ్ దీంట్లో నంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇందుకు కారణం ఎవరు? అది మీకే తెలియాలి. దో నిదర్శనం. పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరినీ పక్కన పెట్టి నువ్వు గంజాయి అమ్ము, నువ్వు రేషన్ బియ్యం అమ్ము, నువ్వు కంకరమ్ము, నువ్వు ఇసుకమ్ము, నువ్వు ఎర్రచందనం అమ్ము, నువ్వు ఇదమ్ము, నువ్వు అదమ్ము, తెచ్చి తెచ్చి మా కట్లుగా పొయ్యండి అన్న పాపానికే ఇది కారణం. ఎన్టీవీ నగిర్లో తెలుగుదేశం పార్టీ నాయకుడని చెప్పుకునే వ్యక్తి చేసే అక్రమాలు, అవినీతి వ్యాపారాలను కళ్ళ కట్టినట్టు చూపించింది. పైగా మా దగ్గర డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించిన సాక్ష్యాలున్నాయని కూడా చెప్పింది. లేదు అలాంటివి ఏమీ జరగలేదని చెప్పి సంబంధితులు ఎవరు నోరు తెరవలేదే. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్లు మొన్నగాక మొన్న రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి ఇరవై సంవత్సరాల పైనున్న మాలాంటి వాళ్ళనంతా పక్కన పెట్టి, అది నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీకి కష్టపడే చంద్రన్న భక్తులైన మమ్మలను, తెలుగుదేశం పార్టీ వీర సైనికులైన మమ్మల్ని అంతా పక్కన పెట్టి పనికి మాలిన వ్యక్తులతో చింగ్ చక్ చింగ్ చక్ చింగ్ చక్ అని చెక్కబదించేసే వ్యక్తులతో ఎక్కువ మాట్లాడితే రేషన్ బియ్యం, కంకర, ఇసక, ఎర్రచందనం, గంజాయి స్మగ్లింగ్ చేసే బ్రోకర్ని తీసుకొచ్చి పార్టీలో చేర్చుకున్న పాపమే ఈ దుస్థితికి కారణం. కాదని చెప్పే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా? ఒక్కసారి రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు నగరి తెలుగుదేశం పార్టీ చరిత్రను తిరగేసి చూస్తే వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. ఇంకో విషయం కూడా చెప్తాను వినండి. నేను చంద్రన్న భక్తుడినని, తెలుగుదేశం పార్టీ వీర సైనికుడని, లతా కూడా అదే కోవకు చెందిన తెలుగు మహిళని, వీళ్ళందరూ కూడా అదే కోవకు చెందిన మహిళలని నా యూట్యూబ్ చూస్తున్న వాళ్ళకి కానివ్వండి, నగరి నియోజకవర్గంలో కానివ్వండి, చిత్తూరు జిల్లాలో కానీ చాలా మందికి తెలుసు. మీ నేను ఒకటే అడుగుతున్నా, మేము ఏమి పాపం చేశాము? మాకన్నా వెనక వచ్చిన వాళ్ళు మమ్మల్ని పక్కన పెట్టి రాజకీయం చేస్తుంటే మా కడుపు మండిపోతే, మా మనసు దగదగదగ అంటే వాళ్ళు ఎలా పైకొస్తారు? సర్వనాశనం అయిపోతారు. సర్వనాశనం అయిపోతారనడానికి ఇది మొదటి మెట్టు. మా నగిరి నియోజకవర్గం సుపరిపాలన తొలి అడుగులో చివరి స్థానం వచ్చిందంటే దానిలో ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదండి. ఎందుకంటే మా ఒకటో వార్డులో మూడో వార్డులో ఆ ప్రోగ్రామే జరగల. వీళ్ళు ఎవరినన్నా అడిగి చూడండి, వీళ్ళ కాడికి ఎవరు రాలా, పార్టీ కార్యక్రమాల గురించి వివరించిన వాళ్ళు ఎవరు లేరు.
అతి ముఖ్యంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కోసం తయారు చేసిన పాంప్లెట్లు కూడా మాకు ఇవ్వలేదండి. ఈ అమ్మాయి మాజీ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ వార్డుకి, ఆ అమ్మాయిని దూరం పెట్టడం, నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని వార్డుకి నన్ను దూరం పెట్టడం. మేము చేసిన పాపం ఒకటే ఏంటి, మేము జై తెలుగుదేశం జై జై చంద్రన్న అంటామే తప్ప ఎవడికి జై పలకం, ఎవడు ముడ్డెనక మేము వెళ్ళం, ఎవడి మోచేతి నీళ్లు మేము తాగం, ఎవడి దయదర్శనం మాకు అవసరం లేదు. ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, ఓట్ల కోసం మా ఇళ్ల కాడికి వచ్చినప్పుడు మేము ఓట్లు వేసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యేల దగ్గరికి ఎంపీల దగ్గరికి తిరగాల్సిన అవసరం మాకేముంది? వాళ్ళొచ్చే ప్రజలకు సేవ చేయాలి. ఎందుకంటే ప్రజల ఓట్ల చేత వాళ్ళకి పదవులు వచ్చిందే తప్ప వాళ్ళు పరీక్షలు రాసి ఇంటర్వ్యూలకు వెళ్ళి తెచ్చుకున్న పదవులు అయితే కాదు. నగిరి నియోజకవర్గ ప్రజలు దయతలచి, నగిరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు దయతలిచి ఓట్లు వేయడం వల్ల మెజారిటీ వచ్చి ఎమ్మెల్యే ఎంపీ అయ్యారు. మీరు ఇంకోటి గమనించారా? నగిరిలో ఇద్దరున్నారు. ఇద్దరు, ఒకరు ఏమో ఆ పార్టీకి చెందిన వాళ్ళు, ఒకరు ఈ పార్టీకి చెందిన వాళ్ళు. ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకోరు. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం మాట్లాడుకోరు. ఆడికోసారి అమాస్కోసారి తిట్టుకుంటారు. ఈ మధ్యలో ఒక మూడు రోజులు షో చూపించారు. బాగా ఆలోచించండి. మూడు రోజులు నువ్వెంత, నీ బతుకెంత, నీ మూతి కోతిలాగుంది, నీ మూతి కుక్కలాగుంది, నువ్వు నక్క నేను బొక్క అని తిట్టుకున్నారు. అయిపోయింది, మూడు రోజులకు సైలెంట్ అయిపోయింది. నేనేం అడుగుతున్నానంటే, నగిరిలో ఇసుక, కంకర, గ్రావెలు, ఎర్రచందనం, గంజాయి, రేషన్ బియ్యం స్మగ్లింగ్ అవుతున్న సంగతి ప్రతిపక్ష పార్టీ నాయకురాలికి తెలియదా? ఇప్పుడైనా కనబడింది నగిరిలో రోడ్లో ట్రక్కులు తిరుగుతున్నాయని చెప్పి ట్రక్కులు ఫోటో ఒకటి ఎత్తుకుని చూపించావు. నీ మనస్సాక్షి మీద చేసుకుని చెప్పు. నగిరిలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత రాష్ట్రమంతా ఒక దారిలో ఉంటే నగిరి వేరే దారిలో ప్రయాణిస్తుందన్న సంగతి నీ మనస్సాక్షికి తెలీదా? తెలీదని చెప్పగలవా? ఇప్పుడే కనబడిందా నీకు రోడ్డు మీద ట్రక్కులు వచ్చేది? ఇప్పుడేమో పేపర్ ఎత్తుకుని చూడండి చూడండి అని అన్నావు. ఇంకోటి కూడా అన్నావు, చూడండి ఈ పేపరు, ఈ వ్యక్తి నగిరి ఎమ్మెల్యేకి పుట్టినరోజు శుభాకాంక్షలు ఇచ్చినాడని. ఆ వ్యక్తి ఎవరో నీకు తెలీదా? నీకు శుభాకాంక్షలు ఎప్పుడు ఇవ్వలేదా? నీకు హెల్త్ బాగాలేకుండా నువ్వు చెన్నైలో ఉన్నప్పుడు పరామర్శించిన వ్యక్తి ఎవరని నువ్వు మర్చిపోయావా? ఏ పాఠశాలకైనా, ఏ దేవాలయానికైనా, ప్రజా నివాసాలకైనా ఒక కిలోమీటర్ పరిధి వరకు బ్రాందీ షాపులు, బార్లు ఉండకూడదన్న ప్రభుత్వ నియమాలని తొక్కిపట్టి సదరు వ్యక్తికి నగిరిలో ఒక గుడికి పక్కనే ఒక దాని పక్కన ఒక కాలేజ్ కూడా ఉంది, దాని మధ్యలో నువ్వు బ్రాందీ షాపు బార్ పెట్టుకోవడానికి అనుమతి తీసిలేదా? ఏమా అవన్నీ నీకు తెలియకుండా జరిగిపోయిందా తల్లి?
ఎందుకు తల్లి మా నగిరి ప్రజల చెవుల్లో పూలు పెడుతున్నారు? ఇంకొక ఆయన అంటాడు, నేను ఎనిమిది ట్రక్కులు ఇసుక నేను పంపించిన, ఈ రోజు నగిరిలో ఇసుక స్మగ్లింగే జరగటం లేదు, గ్రావెల్ స్మగ్లింగే జరగటం లేదు, కంకర స్మగ్లింగే జరగటం లేదు, ఎర్రచందనం స్మగ్లింగే జరగట్లేదు, గంజాయి స్మగ్లింగ్. ఈ సంవత్సరం రోజులు ఏం బీకినట్టు? అంటే నువ్వు పట్టించినావంటే నీకు బాగా తెలుసు అన్నమాట. ఏ దొంగ ఏ లారీ తీసుకొని, ఏ టిప్పర్ తీసుకొని, ఏ ట్రక్కు తీసుకొని ఇసుక ఏ దారిలో తీసుకోబోతున్నాడో నీకు బాగా తెలుసా? తెలిసే పట్టించినావా? ఏం స్వామి, నగిరిలో పోలీసు వాళ్ళు లేరా? పోలీసు వాళ్ళకి ఏం తెలీదా? ఆయా శాఖల అధికారులందరూ చెవుల్లో పూలు పెట్టుకుని భజనలు చేసుకుంటున్నారా? నగిరి ప్రజల్ని మోసం చేసే విధానాన్ని ఇద్దరు వదిలేయండి. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నగరి లోకల్ వ్యక్తి స్థానికుడు పోటీ చేసి తీరతాడు. మాకు మీలాంటి వాళ్ళు బయటి వాళ్ళు వద్దు. మీరేం మమ్మల్ని ఉద్ధరించాల్సిన పనిలే. మాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ ఉన్నాడు, ఎవరు వచ్చి ఉద్ధరించాల్సిన పని లేదు. ఈసారి మా నగిరిలో, మా నగిరి నియోజకవర్గంలో వడమాలపేటలోంచి కానీ, పుత్తూరులోంచి కానీ, నగిరిలోంచి కానీ, విజయపురంలోంచి కానీ, నిండ్రలోంచి కానీ ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తే మాకు ఎమ్మెల్యే అవుతాడు. ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తి ఎంపీ అవుతాడు. మేము వాళ్ళ ద్వారా డెవలప్ చేసుకుంటాం. పదిహేడు మంది ఎమ్మెల్యేలు నమ్ముకొని మా నగిరి అభివృద్ధి డర్రని సినిగిపోయింది. ఏమి అభివృద్ధిలో బొక్కల. నేను రాయన్ రాయర్ వేసుకున్నప్పుడు సంత ఎట్టుందో ఇప్పుడు కూడా ఆ సంత అదే గబ్బు కొట్టుకుంటా ఉంది. మిమ్మల్ని గెలిపించుకుని మా సంత గబ్బు కొట్టుకునేదానికన్నా మా నగిరిలో పుట్టి పెరిగిన మనిషిని మేము గెలిపించుకుంటాం. మేము చంద్రబాబు నాయుడిని గుండెల్లో మోస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్నాం. మీ ఆస్తి అడిగినామా? మీ అంతస్తు అడిగినామా? మీ కార్ అడిగినామా? మీ సైకిల్ అడిగినామా? మీ స్కూటర్ అడిగినామా? మీ ఇంట్లో మిగిలిపోయిన కూడు అడిగినామా? మీ ఫ్రిడ్జ్లో ఉండే పండ్లు పడాలి అడిగినామా? మీ బ్యాంక్ బ్యాలెన్స్ అడిగినామా? మేమేం అవి అడగలేదు కదా. మాకు గుర్తింపు అడిగినాం. మా గుర్తింపు ఇవ్వరు. ఎందుకంటే లతాకి ఇసుక స్మగ్లింగ్ తెలీదు, నాకు గ్రావెల్ స్మగ్లింగ్ తెలీదు, భారతీకేమో కంకర స్మగ్లింగ్ తెలీదు, అలిమేలకేమో బియ్యం స్మగ్లింగ్ తెలీదు, అంజేరమ్మకేమో గంజాయి అమ్మని చేత కాదు. ఇట్లా చేతకాని మండలంతా పెట్టుకుని మీరేం రాజకీయం చేస్తారు? మీకు పెద్ద లాడు లబకదాసులు కావాలి. ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పనంగా ఎత్తుకుని తమిళనాడులో అమ్మి అక్కడి నుంచి కట్ల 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 కట్టలు తెచ్చి దోపేవాళ్ళు కావాలి. మా వల్ల కాదు స్వామి, మేము అట్టంటే దోపలేం, కానీ మేము ఓట్లు మాత్రమే వేస్తాం. కానీ ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడిని అడుగుతాం, అయ్యా నువ్వు చూపించినోడు ఎట్టాంటోడో, వాడు మంచోడో ఎదవో దొంగో దోపిడీదారుడు, మేము ఓట్లేసి గెలిపించినాం స్వామి. మా నగిరిగడ్డ మీద పుట్టేవాళ్ళు ఎవరు ఎమ్మెల్యేలు కావట్లేదు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీరు చెప్పిన వ్యక్తిని నిలబెడితే మా నగిరి ప్రజలు అడ్డమైన వాళ్ళకు ఊడిగం చేసింది నీకు పుట్టలేదు సార్, క్షమించండి అని చెప్పి ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు మాత్రం మా నగిరి గడ్డ మీద పుట్టిన బిడ్డకి మీరు సీట్ ఇచ్చే కావాలని గట్టిగా నిలిపించుకుంటాను. అయ్యా చిత్తూరు పార్లమెంటు అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, మా నగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు శ్రీ ఊకా విజయ్ కుమార్ గారు, శ్రీ చెన్నూరు సుధాకర్ గారు, అందరికీ నమస్కారం. మీకు నగిరి పరిస్థితి ఏమైనా తెలుస్తుందా తెలీదా? అన్నీ తెలిసే ఉంటుంది, పని తెలియదని కూడా అనుకుందాం. ఈ విషయం మీకు తెలుసా తెలీదా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నగిరి అట్టడుగు స్థానానికి పోయి నాశనం అయిపోయిందన్న సంగతి మీకు తెలుసా తెలీదా? ఇప్పుడన్నా అడగండి, ఎందుకు ఈ పరిస్థితి, ఈ దౌర్భాగ్య స్థితి, ఈ దరిద్రపు స్థితి, ఈ పొయ్యకాలం పరిస్థితి ఎందుకు వచ్చిందో అని ఇప్పుడన్నా అడగండి. ఎవరిని అడుగుతారో అడగండి, ఎవరిని అడగాలో కూడా మీకు తెలుసు, అడగండి. మీరు మొన్న కూడా నగిరికి వచ్చారు, మాకేమన్నా మాట చెప్పినారా? అయ్యా మేము నగిరికి వస్తున్నాం, మమ్మల్ని వచ్చి కలవండి, మీ కష్టాలు ఏమైనా చెప్పండి అని మీ ఇద్దరు శ్రీ ఊకా విజయ్ కుమార్ గారు, శ్రీ చెన్నూరు సుధాకర్ గారు మీరు చెప్పారా? అయ్యా సిఆర్ రాజన్ గారు, పార్టీలో ఏమన్నా సమస్యలుంటే కష్టాలుంటే మాకు చెప్పండి అని అంటున్నారు. మేము వచ్చే ముందే మీకు చెప్పేస్తారు కదా, లత ఒక దొంగ, చలపతి ఒక దోపిడీదారుడు, భారతి ఒక స్మగ్లరు, అలిమేలు ఒక గంజాయి దొంగ, అంజరమ్మ సారాయి దొంగ అని చెప్పేస్తే మీరు మాతో మాట్లాడతారా స్వామి? మాట్లాడు. మేము ఎందుకు ఈరోజు వీడియోలు రిలీజ్ చేసుకొని చిత్తూరులో వెళ్ళి ప్రెస్ క్లబ్లు పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు జంబచక్క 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 అని భజన చేస్తున్నామంటే మిమ్మల్ని అంతా మేము కలవలేము. ఎందుకంటే మీకంతా మా మీద ఒక వేరే అభిప్రాయం ఉంటుంది. చూడ, పసుపు షర్టు, పసుపు చీర, దించమ్మా కొంచెం పసుపు దండ, పసుపు దండ నాయన, పసుపు దండ దో దండలు వేసుకొని ఆ దండలు చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకొని గుడ్డింగి డింగి డింగినే మేము తిరుగుతుంటే మమ్మల్ని అంతా చూస్తే మీకు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కనబడలేదా? మేము ఏదైనా వేరే పార్టీ వాళ్ళ కనబడుతున్నామా మీ కంటికి ఏమన్నా? మాకే గౌరవం లేదనుకుని మేము అనుకుంటా ఉంటే ఒక నియోజకవర్గానికి ప్రతినిధి అయిన ఒక వ్యక్తి వల్ల ఏడు నియోజకవర్గాలకు ప్రతినిధి అయిన ఎంపీ గారికి కూడా గౌరవం లేదండి. అది ఎలా చెప్పగలమంటారా? నగిరి తెలుగుదేశం పార్టీ తరపున వేయబడే మెజారిటీ పేపర్ ప్రకటనల్లో ఎంపీ గారి ఫోటో ఉండదు. ఎంపీ గారి ఫోటోనే ఉండకపోతే ఇంక మాకేం విలువ ఉంటుందండి? ఎంపీకే ఆ మాత్రం గౌరవం ఇస్తున్నారు, మాకు విలువ గౌరవం ఇస్తారా? సరే, ఇంత మాట్లాడుతున్నాం, ఇంత చేస్తున్నాం, మా కష్టాలు ఎన్నిసార్లు ఎన్నోసార్లు పత్రికల ద్వారా, మీడియాల ద్వారా, యూట్యూబ్ వీడియోల ద్వారా చెప్పినాం. ఏమయ్యా నీ కష్టమని చెప్పి పార్టీ నుంచి ఎవడన్నా ఒక్కరన్నా ఏమయ్యా మమ్మల్ని చూస్తే మీకు కనికరం లేదా? దయచేసి ఈ విషయాలన్నీ పరిశీలకులు, అధ్యక్షుడు పరిశీలించండి, నన్ను రమ్మని చెప్పండి, మీ టైం చెప్పండి, నేను లత మీరు అందరూ వస్తాం. మా దగ్గర రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదవ ఈ రోజు వరకు సాక్ష్యాలు బండలు బండలుగా ఉన్నాయి. నగిరి తెలుగుదేశాన్ని ఎలా తొక్కేశారు, నగిరి తెలుగుదేశంలో నిజమైన భక్తుల్ని ఎలా పక్కకు పెట్టారు, ఇక్కడ ఎంపీలకు ఏం గౌరవం ఉంది, పార్టీ శ్రేణులకు ఏం గౌరవం ఉంది, స్థానిక నాయకులకు ఏం గౌరవం ఉంది అనే విషయం నేను రాజమౌళి యొక్క బాహుబలి సినిమా స్థాయిలో మీకు చూపిస్తా. దాన్ని చూసి నాకైనా మా నగిరి తెలుగుదేశం పార్టీ దుస్థితి దయచేసి తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ ఉనికి కోసం, శ్రేయస్సు కోసం అహర్నిశలు కష్టపడి మా జీవితాలను త్యాగం చేసి మా విలువైన సమయాన్ని వెచ్చించి జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు అంటూ తిరిగే మా అందరికీ పార్టీ పరిశీలకులైన ఊకా విజయ్ కుమార్ గారు, శ్రీ చెన్నూరు సుధాకర్ గారు, చిత్తూరు పార్లమెంటు అధ్యక్షులైన శ్రీ రాజన్ గారు న్యాయం చేస్తారని, చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ, ఆంధ్ర రాష్ట్ర నివాసులందరూ ఆలోచించండి. ఏదో కొన్ని కారణాల చేత రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయితే జగన్ మొట్టమొదట ప్రతీకారం తీర్చుకోవాలి, కసి తీర్చుకోవాలనుకునే వ్యక్తులు ఇద్దరు మాత్రమే. ఆ ఇద్దరు మా ఆరాధ్య దైవం శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఆయన కన్న ఏకైక కుమారుడు శ్రీ లోకేష్. వాళ్ళిద్దరికే నష్టం. మీరు ఆలోచించడం, ఒక చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ను వదిలేస్తే మిగతా నూట డెబ్బై మూడు నియోజకవర్గాల్లో ఎంతమంది ఎమ్మెల్యేలు స్థిరంగా తెలుగుదేశం పార్టీలో ఉంటారు, ఎంతమంది ఎంపీలు స్థిరంగా తెలుగుదేశం పార్టీలో ఉంటారు అంటే అది సమాధానం చెప్పలేని ప్రశ్నే. ఉంటారని చెప్పలేము, ఉండరని చెప్పలేము. రేపు జగన్ ముఖ్యమంత్రి అయితే నష్టం కేవలం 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 చంద్రన్నకు, లోకేష్కు, తెలుగుదేశం పార్టీకి మాత్రమే అన్న విషయం దయచేసి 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 తెలుగుదేశం పార్టీని అభిమానించేవాళ్ళు, చంద్రబాబు సార్ని గుండెల్లో పెట్టుకునే వాళ్ళు ఆలోచించండి. ఆ దుస్థితి రాకుండా ఉండాలంటే ఎవరైతే చంద్రబాబు సార్ని గుండెలో పెట్టుకుంటారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ జెండాని పిడికిల్లో పెట్టుకుంటారో, ఎవరైతే సైకిల్ గుర్తు మీదే ఓటేయాలని చెప్పి బొటన్ వేలు తీసుకొని ఈవీఎం పైన పెడతారో వాళ్ళందరూ చేయవలసిన పని ఏమంటే తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణమిచ్చే శ్రేణులందరినీ ఒక్క చోట చేర్చుకొని అందరూ ఒకే ఘాటి మీద ఉంటే ఖచ్చితంగా ఈ దుస్థితి అయితే రాదు, రాదు, రాదు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీ ముసుగు దొంగల వలన పార్టీకి నష్టం కలగచ్చు, పార్టీ అధ్యక్షుల వారికి నష్టం కలగచ్చు, ఆ అధ్యక్షుని కుమారుల వారికి కూడా నష్టం కలగచ్చు. కనుక నేను అనేది ఏమంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఆ నియోజకవర్గ పార్టీ అధ్యక్షుడు కానివ్వండి, ఆ నియోజకవర్గ పార్టీ పరిశీలకులు కానివ్వండి, దయచేసి ఆ నియోజకవర్గంలో నిజమైన తెలుగుదేశం పార్టీ శ్రామికులు, నిజమైన తెలుగుదేశం పార్టీ ప్రేమికులు, నిజమైన తెలుగుదేశం పార్టీ సైనికులు, అతి ముఖ్యంగా చంద్రన్న భక్తులు ఎవరెవరు ఏ ఏ సమస్యల్లో ఉన్నారో కనుక్కొని దయచేసి వాళ్ళ సమస్యలందరినీ పరిష్కరించండి. ఆ సమస్యల పరిష్కారంలో ఆ స్థానిక ఎమ్మెల్యే అభిప్రాయాలకు భిన్నంగా ఉంటే కూడా మీరు అవి లెక్క పెట్టద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదేలాగా అత్యధిక మెజారిటీతో నియోజకవర్గాలను గెలవాలి, చంద్రబాబు సార్ మరలా ముఖ్యమంత్రి కావాలి. ఆ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా మరీ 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 కోరుతూ, అతి ముఖ్యంగా education minister Mister Lokesh, it's my humble request, Please try to identify the persons who are affected by the local M L As and M Ps, the people who are in Telugu Desam, who dedicated their life to Telugu Desam, who adore Nara Chandrababu Naidu Garu as living God. I think you have to appointed one person or one system to know who are the real affectors in Telugu Desam Party, who are the real losers of Telugu Desam Party. You please try to identify the people and try to contact the people and try to know what their problems are. Even though they are devotees of Chandrababu Naidu Garu, even though they are lovers of Telugu Desam Party, because of some stupid reasons, because of some idiotic people, they keep distance with Telugu Desam Party in their own places. It's my humble request, if you do that, I'm very sure in two thousand twenty-nine, again, Sri Nara Chandrababu Naidu Garu is the Chief Minister of Andhra Pradesh and you are the Education Minister of Andhra Pradesh. Hope you understand my appeal and hope you consider my request. Thank you.